జై వీరబ్రహ్మజై గోవింద జై నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం కుంభరాశి వారి యొక్క రాశి ఫలం శివాయ నమ వీరబ్రహ్మేంద్ర స్వామి నేన బోండమ ఒకవైపేమో ద్వితీయ స్థానం వాక్స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం ఏలినాటి శని యొక్క తీవ్రత మరోవైపు జన్మరాశిలో ఉన్నటువంటి రాహు సంచార స్థితి గోచారవశాత్తు కొన్ని ఇబ్బందులకు కారణమైనప్పటికీ కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో అరుదైనటువంటి అవకాశాలేవో కలిసి వచ్చే అవకాశం ఉంది వృత్తి ఉద్యోగంలో అవ్వచ్చు వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు అవచ్చు సానుకూలవంతమైనటువంటి ఫలితాలకు కారణమయ్యేటువంటి అవకాశం ఉంది తత్కారణంగా దైనందిన జీవితంలో మీరు చాలా ఉన్నతిని సాధించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు ఏది ఏమైనప్పటికీ కూడా కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు కూడా లేకపోవట్లేదు వృత్తి ఉద్యోగంలో ఉన్నతి లభిస్తుంది వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు బాగున్నాయి కొత్త కొలువుని ఖచ్చితంగా వెతుక్కోగలుగుతారు అదనపు ఆదాయ మార్గాలకి అవకాశం ఉండబోతుంది మీ దైనందిన జీవితంలో కుటుంబంలో మరో వ్యక్తికి ఉద్యోగం రావటం అవ్వచ్చు కుటుంబపరమైనటువంటి అంశాల్లో సానుకూలవంతమైన పరిస్థితులు అవ్వచ్చు యుగదాయకంగా మారేటువంటి అవకాశం ఉంది ఏది ఏమైనప్పటికీ కూడా మీ దైనందిన జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థితికి వెళ్ళటానికి మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా సానుకూలవంతమైనటువంటి పరిస్థితులకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది అయితే ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం జాగ్రత్త శ్వాసకోశ సంబంధమైన అంశాలు ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు ఇప్పటికే కనుక ఉబ్బసం అస్తమ లేదా శ్వాస సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు ఉన్నటువంటి వారు ఉన్నట్టయితే వైద్యుడి యొక్క పర్యవేక్షణ తప్పనిసరి కుంభరాశి జాతకుల యొక్క దైనందిన జీవితంలో కొన్ని కొత్త విషయాల్ని నేర్చుకోవటం కొత్త వ్యక్తులతో సంఘటితం అవటం కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుట్టడం వల్ల అనుకూలవంతమైనటువంటి మార్పులు పొందేటువంటి అవకాశం కనబడుతుంది దైనందిన జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నట్టుగా మనం భావన చేయచ్చు ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల జీవన గమనంలో ఆర్థిక స్థితి బాగుంది సాంఘికపరమైనటువంటి అంశాలు కూడా యుగదైకంగా ఉన్నాయి కానీ ఆరోగ్యపరమైన అంశాల్లో మాత్రం ఇబ్బందులు కలుగుతున్నాయి అలాగే వివాహ జీవితానికి సంబంధించి వ్యక్తిగతమైనటువంటి జీవితంలో కొన్ని పురపత్యాలు రావచ్చు అభిప్రాయ భేదాలు రావచ్చు కొంతమంది వ్యక్తులు కుటుంబ సభ్యులు మీ యొక్క గౌరవాన్ని మీకు సంబంధించినటువంటి విషయంలో మీ గౌరవ ప్రపత్తులకి భంధం వాటిల్లేటువంటి విధంగా వారు ప్రవర్తించే అవకాశం ఉంది కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన ఏది ఏమైనప్పటికీ కూడా దైనందిన జీవితంలో యోగదాయకమైనటువంటి ఫలితాలు రావటానికి సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు రావటానికి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అద్భుతమైనటువంటి అవకాశం తప్పకుండా ఉండబోతుందంటల్లో ఎటువంటి సందేహం లేదు కేవలం ఆరోగ్యపరమైన అంశాలు అవచ్చు వ్యక్తిగతమైనటువంటి పరిస్థితుల పట్ల మాత్రం తస్మాత్ జాగ్రత్త కొన్ని విపత్తులు సమస్యలు మనకు వచ్చినప్పుడు భగవంతుడు దైవం కాలం మన పక్కన నిలబడ్డాయి దైవం మనుష్య రూపేణ అన్నట్టుగా కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి మీ దైనందిన జీవితంలో విపత్తుల నుండి కూడా బయటపడే అవకాశం ఉంది యోగదాయకమైనటువంటి ఫలితాన్ని అయితే తప్పకుండా మీరు పొందగలిగినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో మంచి చెడుల యొక్క మేలు కలయికలో ఆర్థికంగా వృత్తి ఉద్యోగపరంగా ఉన్నతమైన స్థితి ఆరోగ్యపరమైనటువంటి అంశాలు వ్యక్తిగతమైనటువంటి జీవితంలో కొన్ని ఇబ్బందులు ఇవి తప్ప మీరు ఊహించగలిగినటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏవి లేవు భవిష్యత్ అంతా కూడా యోగదాయకంగా ఉంది సానుకూలవంతమైనటువంటి ఫలితాలని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనబడుతుంది మీకున్నటువంటి పూర్వ పరిచయాలు మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ఇవన్నీ కూడా అక్కరకు రావటం వల్ల భవిష్యత్తుకు బాసటగా నిలుస్తాయి దూర ప్రాంత ప్రయాణాలు దూరదేశం దూర రాష్ట్రంలో ఉన్నటువంటి స్నేహితుల యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు మీకు లభించేటువంటి అవకాశం ఉంది కుటుంబపరమైనటువంటి అంశాల్లో మరో వ్యక్తికి ఉద్యోగం లభించడం కూడా యోగదాయకమవుతుంది అనుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనపడుతుంది రాజకీయ నాయకులకి యోగదాయకమైనటువంటి కాలం పదవులు లభించేటువంటి అవకాశం ఉంది విద్యార్థిని విద్యార్థులకి అనుకూలవంతమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చును వివాహం కానటువంటి వారు కొద్ది కాలం వేచి చూడవలసినటువంటి సంఘటనలు పరమ ప్రశస్తవంతమైనటువంటి కార్తీక మాసంలో మనం ఉన్నాం ఏలిటాటిస్ని తీక్షణంగా నడుస్తూ ఉన్నప్పటికీ కూడా మిశ్రమమైనటువంటి ఫలితాల్లో కూడా మంచి ఫలితాలు వస్తున్నాయి శని భగవానుడు నిష్టాగరిష్టంగా ఉన్నటువంటి వ్యక్తులని నిష్టాగరిష్టమైనటువంటి జీవితాన్ని కూడా ఇస్తూ ఉంటాడు కాబట్టి ఈ పరమ ప్రశస్తవంతమైన కార్తీక మాసంలో మద్యపానం మాంసాహారాన్ని తీసుకోకపోవటం వల్ల యోగదాయకమవుతుంది పరమేశ్వరుడికి రుద్రాభిషేకాన్ని చేయించండి పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది కాలభైరవ అస్తకాన్ని అనునిత్యం చదవటం సానుకూలవంతమైన ఫలితాలకి కారణమయ్యేటువంటి సందర్భం ఒక పంచమికి రుద్రాక్షని మహాకాల రక్షణ మెళ్ళో ధరించటం వల్ల అత్యంత అనుకూలవంతమైనటువంటి మార్పులని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంది ప్రత్యేకించి తంత్రమాలా చూర్ణంతో గనక అనునిత్యం స్నానం చేస్తూ ఉన్న ప్రతిబంధకాలు తొలగిపోయి దైనందిన జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతులకు తప్పకుండా వెళ్ళే అవకాశం కనపడుతుంది మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి